Hey hi guys, welcome back our channel Ganiofficial. ఈ వీడియో నేను కువైట్ నుండి ఇండియాకి ఎందుకు వచ్చేసానని చెప్పి సెకండ్ పార్ట్ అనమాట. ఫస్ట్ వీడియో ఒకవేళ ఎవరన్నా చూడకపోయి ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సరే, ఇప్పుడు మనం మ్యాటర్లోకి వద్దాం. నేను అసలు కువైట్ నుండి ఎందుకు వచ్చేసాను, అలా నన్ను పెట్టిన బాధలు ఏంటి, నేను పడిన ఇబ్బందులు ఏంటి అని చెప్పి ఒక వీడియో ఆల్రెడీ చేశాను కదా. అది చూసిన వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, చూడని వాళ్ళ కోసం ఇది చిన్న క్లిప్ చెప్తున్నాను. అయితే మన విషయంలోకి వద్దాం ఇప్పుడు. నేను కువైట్ నుండి ఇంటికి ఇంత నాకు ఏ గొడవ జరగకుండా, నాకు ఏ రిస్క్ జరగకుండా, చిన్న ఇబ్బంది కూడా లేకుండా నేను తెలివిగా అసలు ఇంటికి ఎలా వచ్చానని చెప్పి వీడియోలో క్లారిటీ ఇస్తాను. అయితే మ్యాటర్లోకి వెళ్తే ఫస్ట్ నేను వెళ్ళిన 2 నెలలకి నాకు అర్థమైపోయింది, ఆ ఇల్లు మంచిది కాదు, ఈ ఇంట్లో ఉంటే మనకు సరిగ్గా జీతం ఇవ్వరు, సరైన ఫుడ్ ఉండదు, పని ఎక్కువ అని చెప్పి నాకు వెళ్ళిన 2 నెలలకి అర్థమైపోయింది. అర్థమైపోయినా కానీ నేను ఈ 10 నెలలు అలా కంటిన్యూ చేశాను. ఇబ్బంది అయినా సరే లైఫ్ అంటే ఇంతే కదా, కష్టపడాలి, ఎక్కడైనా కష్టమే కదా, సరే ఓర్చుకుందాం, తర్వాత తర్వాత మనకు ఒక మంచి అవకాశం వస్తుందిలే అని చెప్పి అలా వెయిట్ చేశాను. 10 నెలలు అయ్యేటప్పటికి వాళ్ళు ఇంకా ఎక్కువ ఇబ్బంది పెడతాం స్టార్ట్ చేశారు. అయితే నేను డిసైడ్ అయ్యాను అనమాట. ఇంక ఎప్పుడైతే వెళ్ళిపోదాం అని చెప్పి డిసైడ్ అయ్యానో, ఆ డిసైడ్ అయిన రోజు నుంచి ఒక నెల రోజులు నేను ఏ గొడవ చేయలేదు. అసలు ఏ ఇబ్బంది, వాళ్ళు ఎంత తిట్టినా కానీ, ఎన్ని డ్యూటీలు చెప్పినా కానీ, నైట్ 2 అయినా 3 అయినా, నాకు కొన్ని రోజులైతే సరిగ్గా అన్నం పెట్టలేని రోజులు కూడా ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్లో కూడా నేను ఏ గొడవ చేయలేదు. కనీసం ఎందుకు పెట్టలేదు, నాకు ఎలా ఉంది ఎలా ఉంది అని చెప్పి నేను ఎలాంటి విషయం కూడా వాళ్ళని అడగకుండా చాలా సైలెంట్గా ఉన్నాను. ఎప్పుడు ఇంటికి వచ్చేద్దామని చెప్పి డిసైడ్ అయిన రోజు నుండి అలా డిసైడ్ అయ్యాక ఆ నెల రోజులు నేను ఏ కామ్గా నేను ఉండి ఏ ఇబ్బంది పడకుండా అలా ఎన్ని చేసినా అలా చేశాను కదా. అయితే నేను ఒకటి ఆలోచించాను. ఇంకో విషయం ఏంటంటే, నేను ఇంటికి వెళ్ళిపోతాను అని అడిగితే ఆడు ఏ రీతగా నేను అడిగినా సరే నేను నీకు టికెట్ తీయడానికి నా దగ్గర డబ్బులు లేవు అని అంటాడని నాకు తెలుసు. అయితే నేను అందుకని చెప్పి నేను ఎప్పుడైతే వచ్చేదామని డిసైడ్ అయ్యాను కదా, ఒక నెల రోజుల ముందు డిసైడ్ అయిన రోజు నుంచి కరెక్ట్గా శాలరీ నాకు 24న శాలరీ ఇచ్చేవాడు. ఆ 24 వరకు నేను అలా సైలెంట్గా ఉన్నాను. జనవరి 24న నేను శాలరీ తీసుకున్నాను. శాలరీ తీసుకుని నా దగ్గర పెట్టుకున్నాను. కరెక్ట్గా 2 days or 3 days నేను ఎటువంటి ఇబ్బంది అదే ఇంకా చెప్పినన్ని చేశాను. చాలా మంచిగా ఇంకా ఏ బాధ పడకుండా వాళ్ళు ఏం చేసినా అలా ఉన్నాను. అలా 3 రోజులు ఉన్న తర్వాత సడన్గా నైట్ 6:30 అక్కడ టైము 6:30 7 అవుతుంది. ఇంకా చలికాలం కాబట్టి చీకటి పడిపోతుంది అనమాట. అయితే మా సారు జాకూర్ అదే ఎడారిలోకి వెళ్ళిపోయి ఉన్నాడు. అప్పుడు నేను నాకు ఏదో డ్యూటీ చెప్పాడు, వాళ్ళ తమ్ముడు డ్యూటీ చెప్తే వాళ్ళ తమ్ముడిని తీసుకుని ఎడారికి వెళ్ళాను. ఎడారికి వెళ్ళాక నేను సార్ దగ్గరికి వెళ్ళి ఇలా సైలెంట్గా కూర్చున్నాను. సైలెంట్గా కూర్చుని మా ఫ్రెండ్తో ఫోన్ చేయించాను అనమాట. నాకు అంటే నాకు మా ఫ్రెండ్ నాకు ఫోన్ చేసినట్టు, మా సార్ ముందు నాకు ఫోన్ వచ్చినట్టు ఫోన్ వచ్చింది. మా సార్ ముందే మాట్లాడాను, బయటికి వెళ్ళకుండా అక్కడే మాట్లాడి, ఏంటి ఏమైందని చెప్పి ఏదో కంగారుగా మాట్లాడాను అనమాట. నేను అలా కంగారుగా మాట్లాడితే మా అప్పుడు ఎవడైనా సరే ఇంకా అడుగుతాడు కదా, ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఏంటి అంత కంగారు పడుతున్నావు అని అడుగుతాడు కదా. అదే విధంగా మా కపిల్ కూడా నన్ను అడిగాడు, ఏంటి నువ్వు ఇలా కంగారు పడుతున్నావు ఏంటని అంటే, అప్పుడు నేను అన్నాను, బాబా మా ఇంటికాడ బాగాలేదు, ఇంటికాడ ఇబ్బందిగా ఉంది, మా ఇంట్లో ఎవరికో ఎమర్జెన్సీ అంట, నేను వెంటనే వెళ్ళాలి, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేను కొద్దిగా నమ్మించేటట్టుగా నా ఫేస్ హావభావాలు పెట్టి నేను ఆ మాట్లాడాను. అలా మాట్లాడగానే అడిగి వెంటనే డౌట్ వచ్చి, నిజమా నిజమా ఏంటి ఏమైంది ఏంటి ఏదో కామెడీగా మాట్లాడాడు. అలా కామెడీగా మాట్లాడినా సరే నేను ఏమాత్రం బెసకకుండా అలా సైలెంట్గా, నా ఇంటికాడ ఇలా ఇబ్బంది అయిందంట బాబా, నాకు తెలియదు, ఇప్పుడు నాకు చెప్పట్లేదు, నాకు కంగారు వస్తుంది, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, నేను లేకపోతే ఇంటికాడ చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేను చెప్తే అప్పుడు ఆడు అన్నాడు, మరి ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే, సరే నేను ఇలా వెళ్ళిపోతాను బాబా, ఒక 10 రోజులు వెళ్ళి వస్తాను, వెళ్ళొచ్చిన తర్వాత మాట్లాడతాను, అదే వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా పని చేసుకుంటాను, ఈ 10 రోజులు పంపించంటేని ఆడు ఒక 5 నిమిషాలు ఆలోచించి, నాకు డబ్బులు ఎక్కడ ఉన్నాయి, ఇప్పుడు నేను పంపితే నాకు దగ్గర డబ్బులు ఉన్నాయా, నీ టికెట్ తీయడానికి నా దగ్గర ఏమైనా బ్యాంకా, నా దగ్గర బ్యాంక్ ఏమైనా ఉందా అని చెప్పి మా వాడు అన్నాడు, మా కఫీల్ అన్నాడు. అలా అంటే నేను అన్నాను, సరే బాబా నీకోసం నాకు తెలుసు, అయితే నీవు డబ్బులు ఏమి ఇవ్వద్దు, నేను మా ఫ్రెండ్స్ ఉన్నారు బయట, మా ఫ్రెండ్స్ని అడిగి ఇద్దరు ముగ్గురిని నేను ఒక్కొక్కరిని ఇలా 20 దినాలు 30 దినాలు అడిగి నేను టికెట్ డబ్బులు నేను సెట్ చేసుకుంటాను, ఎంత ఉంటుంది టికెట్ అని అడిగితే, ఏమో నాకేం తెలుసు వెళ్ళి చూసుకో, ఏ నాకేం తెలుసు నాకేం తెలుసా అని చెప్పి కొద్దిగా రూడ్గా మాట్లాడాడు. రూడ్గా మాట్లాడితే అప్పుడు సరే అని చెప్పి నేను బయటకు వచ్చాను. అప్పటికి మా కఫీల్ నన్ను నమ్మలేదు, ఇంటికాడ నాకు ఏదో సమస్య ఉంది ఇబ్బంది ఉందని చెప్పి మా కఫీల్ నమ్మలేదు. నమ్మకపోయేసరికి నేను <clears throat> already నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఆడు శాలరీ ఇచ్చాడు, ఆల్రెడీ నా దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆ దగ్గర నాకు డబ్బులు ఉన్నాయంటే మాత్రం వీడు కావాలని దాచుకున్నాడు అని చెప్పి డౌట్ వస్తుంది అని చెప్పి నాకు డబ్బులు లేవు మా ఫ్రెండ్ అడగాలని చెప్పి బయటకు వచ్చి ఎవరికో ఫోన్ చేసినట్టు ఫోన్ చేసి ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ వెళ్ళి, బాబా ఆ టికెట్ ఎంత ఉంటుంది, సరే నేను టికెట్ చూసుకుంటాను అంటే, సరే సరే వెళ్తే వెళ్ళు అన్నట్టుగా కొద్దిగా డౌట్ డౌట్గా చెప్పాడు. అప్పుడు ఆ డౌట్ డౌట్గా ఉండగానే నేను ఆ ఎడారి నుంచి నేను కార్ వేసుకొచ్చేసాను ఇంటికి. అదే మేము ఉండే రూమ్ దగ్గర కార్ వేసుకొచ్చేసి నా దగ్గర నా పాస్పోర్ట్ది జిరాక్స్ ఒకటి ఉంటే జిరాక్స్ పట్టుకుని ఫ్లైట్ టికెట్ అదే ట్రావెల్ ఏజెన్సీస్ ఉంటాయి కదా ఆ ఏరియాలో ఒకటి ఉంటే అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకున్నాను. నేను రావడానికి 100 దినార్లు అయింది అనమాట టికెట్. మన ఇండియా డబ్బులు దగ్గర దగ్గర ఇప్పుడు కువైట్ దినార్ రేటు బట్టి 28,000. అంతెందుకు అంటారేమో, వన్ సైడ్ అయితే ఇండియాకి వచ్చి మళ్ళీ రిటర్న్ అనమాట, అప్ అండ్ డౌన్ కూడా తీసాను. ఎందుకు వన్ సైడ్ తీసుకుంటే నువ్వు వెళ్తాకి లేదు, నువ్వు వెళ్తే రావేమో అని చెప్పి నన్ను ఆపేయడానికి ట్రై చేసాడు. ఈ అవకాశం వాడికి ఇవ్వడం ఎందుకు, పోతే 15 ఏళ్ళు పోతే పోని, ఇంటికి వెళ్ళిపోతే ఎలాగైనా ఏదో పని చేసుకోవచ్చు. ముందు అక్కడ ఉన్న నా థాట్ ఏంటంటే ఎమర్జెన్సీగా అక్కడ నుండి ఏ గొడవ జరగకుండా ఇంటికి వచ్చేయాలి. అలా అని చెప్పి నేను ఏ మాత్రం ఆలోచించకుండా ఈ 100 దినార్లు ఎట్టి వెంటనే టికెట్ చేశాను. ఆ 100 దినార్లు కూడా నా దగ్గర ఒక 10 దినాలు తక్కువ ఉంటే మా ఫ్రెండ్కి ఫోన్ చేసి కొద్దిగా అమౌంట్ కొట్టించుకుంటే వెంటనే నేను వందనాలెట్టి అప్ అండ్ డౌన్ టికెట్ తీసి చూపించాను. అప్పుడు అంటాడు, "నీకు ఏ కంగారేంటి, నేను వస్తానన్నాను కదా! టికెట్ ఎవరినడిగి తీసావు నువ్వు? నేను వస్తే నీకు చూపిద్దును కదా! నీకు చెప్దును కదా! నేను టికెట్ ఎవరు తీసి ఎవరు నేను ఏమైనా వెళ్ళమన్నానా" అని చెప్పి మళ్ళీ రివర్స్ తిరిగాడు. అదేంటి బాబా, నాకు ఇంటికాడ సమస్య, నాకు బాలేదు, ఇంటికాడ మా వోళ్ళకి ఇబ్బందిగా ఉంది. నేను ఎళ్ళాలి. నేను ఎళ్ళకపోతే బాగోదు అని చెప్పి నేను కొద్దిగా ఆ టైప్ మాట్లాడాను. మాట్లాడితే అప్పుడు అన్నాడు, "ఏది ఏది ఫోటో చూపించు, లేకపోతే వీడియో చూపించు" <coughs> అని చెప్పి నా మీద మళ్ళీ సీరియస్ అయ్యాడు. నేను ఆల్రెడీ సమస్య ఎమర్జెన్సీ కాకపోయినా అలా ఎమర్జెన్సీ ఉందంటేనే ఆడు అలా రియాక్ట్ అయ్యాడు. ఇంకా అలాంటి కొంపలో నిజంగా ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఎలాగా అనిపించి అనే ఫీలింగ్ వచ్చింది నాకు. అయితే నేను వెంటనే నేను ముందు సేఫ్టీకే ఒక 2 ఫోటోలు ఫేక్ ఫోటోలు, మనకిప్పుడు క్రోమ్‌లో గాని, గూగుల్‌లో ఎక్కడ కొట్టినా ఫేక్ ఫోటోలొస్తాయి. హాస్పిటల్‌లో ఇలా ఉన్నాయి క్రిటికల్ పొజిషన్స్ ఉన్న ఫోటోస్ ఒక 2 ఫోటోలు నేను ఫేక్ ఫోటోలు నా దగ్గర ఆల్రెడీ రెడీగా పెట్టుకున్నాను. ఆడు ఎప్పుడైతే అడిగితాడో అప్పటి వరకు చూపించకూడదని నేను డిసైడ్ అయ్యానన్నమాట. ఆడు ముందే చూపించేసామనుకో డౌట్ వత్తది. అప్పుడే ఆడు ఎప్పుడైతే అడిగాడో అప్పుడే వెంటనే నేను, అదిగో బాబా ఇది ఫోటో చూడు, ఇంటికాడ ఇబ్బంది. మా వోళ్ళకి బాలేదు హాస్పిటల్‌లో ఉన్నారని చెప్పంటే కొద్దిగా ఒక 70%లో ఒక 30% నమ్మాడబ్బా. 30% నమ్మి సరే, సరే అయితేనే టికెట్ తెచ్చుకున్నావు కదా! ఎళ్లి రూమ్‌లో ఉండు. నేను పైకెళ్ళి పాస్‌పోర్ట్ పట్టుకొత్తాను అని చెప్పి ఎళ్ళాడు. ఎళ్లి పాస్‌పోర్ట్ అటు పట్టుకొచ్చి నా దగ్గరకొచ్చి అడిగాడు. "నువ్వేంటి మళ్ళీ వత్తావా? రావా? ఎందుకు ఇప్పుడు ఎళ్తున్నావు? అందరికి ఇబ్బందులవుతాయి. నువ్వు ఉంటావా? నేను ఉంటానా? అందరం చచ్చిపోతాం. నువ్వు చచ్చిపోతావు. నేను చచ్చిపోతాం. ప్రపంచమే చచ్చిపోతది. నువ్వెళ్లి ఏం చేస్తావు? పోతే పోనీ" అన్నట్టుగా మాట్లాడాడు. నేను ఇంకా బాబా అది పాపం అన్నట్టుగా ఏదో అరేబియాలో నాకు వచ్చి రానట్టుగా ఏదో మాట్లాడాను. మాట్లాడితే అయిపోయింది. ఆ తర్వాత జాగ్రత్తగా తీసుకొచ్చి ఆడే తీసుకొచ్చి నన్ను ఎయిర్‌పోర్ట్‌లో దింపాడు. ఎయిర్‌పోర్ట్‌లో దింపినా గాని ఒక్క రూపాయి నాకివ్వలేదు. <coughs> ఇలా ఎమర్జెన్సీ ఎళ్తున్నానన్నా కానీ ఏం జరిగిందని చెప్పి ఒక్క రూపాయి కూడా నాకివ్వలేదు. అవునా గాని నేను అన్నీ ముందే ప్రిపేర్డ్‌గా అయిపోయాను కాబట్టి నేను అప్పటికి ఇంకా భోజనం చేయలేదు. భోజనం చేయకపోతే నేను ఒక యాపిల్స్ కాయలు ఇయి ఉంటాయి తీసుకొని బ్యాగ్‌లో పెట్టుకొని వచ్చి బోర్డింగ్ తీసుకొని ఫ్లైట్ ఎక్కేసానబ్బా. అది నేను ఇండియా రావడానికి ఏ గొడవ జరగకుండా నేను ఇండియా వచ్చేసానంటే నేను చేసిన అక్కడ ఒక స్కిట్ లాగా ఇది పనిచేసింది. ఇది ఇలా చేయకుండా నేను ఇండియా రావాలంటే నా దగ్గర ఖచ్చితంగా నన్ను నేనైతే స్టేషన్‌లోకెళ్ళాలి. లేదా ఇండియన్ ఎంబసీలోకెళ్ళిపోయి గొడవ పెట్టి ఇండియన్ ఎంబసీలో కూర్చుంటేనే తప్ప ఆడు నన్ను మామూలుగా పంపడు. అని నాకు ఇయన్నీ తెలుసు. తెలిసి ఎంతోమంది ఇలా అక్కడున్న బాధలు పడలేక, పని చేయలేక ఇండియాకెళ్ళిపోతున్నానంటే ఆళ్ళని బంధించేసి అవసరమైతే కొట్టి, తిట్టి చంపే వరకు కూడా ఎళ్ళినయి ఉన్నాయి. ఎక్కడికో కాదు, నేను పనిచేసే మందకాలోనే కొద్దిగా వెనక్కనమాట. రీసెంట్‌గానే ఒక కువైటోడు మన తెలుగు వ్యక్తిని, అది కడప వ్యక్తిననమాట. చంపేసి ఎడారికి తీసుకెళ్ళి పొడిచి చంపేసి కప్పెట్టేశారు. అది నేను పనిచేసే ఏరియాలో. నేను పనిచేసే ఏరియా పరమ దరిద్రం ఏరియా అనమాట. కువైట్‌లోనే దరిద్రం ఏరియా ఏదైనా ఉందంటే నేను పనిచేసే ఏరియా. అలా ఒక అతను చంపేసారా? అది అవ్వగానే ఇంకొక ఫిలిప్పీన్ ఆవిడని కువైటోడే చంపేసి పెరట్లో కప్పెట్టేసాడు. అది పక్కనెడితే ఇంకొకళ్ళ డెలివరీ బాయ్‌ని చంపేసిన కేసు కూడా ఈ నేను పనిచేసే ఏరియాలోనే.
అలాంటి దరిద్రం ఏరియాకి నేను వెళ్ళాను. ఇయన్నీ ఆలోచిస్తే ఫస్ట్‌లో నాకు చాలా భయమేసేది. అవునా గాని అలా 10 నెలలు ఓర్చుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే, నేను ఇలా ఏదైతే ఇలా ఆడికి అబద్ధం చెప్పి నేను ఇండియా వచ్చేసానో, ఈమె ఇలా డ్రామా ఏయకుండా రావాలంటే ఎట్టి పరిస్థితుల్లో నన్ను రానివ్వకుండా ఆపేదురు. ఖచ్చితంగా నేను ఆ నరకంలోనే 2 సంవత్సరాలు తిన్నా, ఉన్నా, అసలు నేను ఏమైపోయినా సరే ఆడు పట్టించుకోకుండా నాతో 2 సంవత్సరాలు పని చేపించుకుందుడు. నేను నేను ఇయన్నీ ఆలోచించి చాలా ఏ మాత్రం గొడవ పెట్టుకోకుండా సైలెంట్‌గా ముందు ఇండియా వచ్చేయాలని చెప్పి ఇలా నేను స్క్రిప్ట్ కింద <coughs> ప్లాన్ చేసుకొని రావడం జరిగింది. ఇది నేను వచ్చిన విధానం. ఇండియాకి వచ్చేసిన వే ఇది. నేను చెప్పేదేంటంటే అస్సలు తెలియకుండా కువైట్ కాదు కదా, అరబీ కంట్రీలు ఏది ఎళ్ళొద్దని చెప్తానండి. అరబీ వోళ్ళు మొత్తం అందరూ ఇలాగే ఉంటారని చెప్పను. ఒక 70, 80% మొత్తం ఇలాగే ఉంటారు. ఒక 10% ఎవరైనా మంచోళ్ళుంటారు. మన అదృష్టం బావుంటే ఒకవేళ మంచోడు పడొచ్చు. ఇప్పుడు మంచోళ్ళ ఇళ్ళలో ఏం లేవండి. మంచిగా ఇల్లుంటే ఆళ్ళు పాతోళ్ళు చేసినోళ్ళు ఆళ్ళ అన్నయ్యలు, తమ్ముళ్ళని పెట్టేస్తున్నారు. మనకు ఖచ్చితంగా ఇప్పుడు అరబీ కంట్రీ ఏ కంట్రీకెళ్ళినా కువైట్, సౌదీ, దుబాయ్ ఇలా ఏ కంట్రీ ఎళ్ళినా ఇళ్లల్లో పనికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దండి. నేను మరీ నొక్కి, నొక్కి మరీ చెప్తున్నాను. ఆడి జీతం 40 ఇవ్వని, 50 ఇవ్వని, 100 ఇవ్వని. అస్సలు ఇంట్లో పనికి మాత్రం డ్రైవింగ్ పనైనా సరే, గార్డెన్ వర్క్ అయినా మీరు తెలియకుండా ఎవరినో ఫ్రెండ్స్ ద్వారాగో ఏదో ఏజెంట్ ద్వారా వీసా తీసుకుని ఎట్టి పరిస్థితిలో అరబ్ ఇళ్లలో పని చేయడానికి వెళ్ళొద్దు. <clears throat> ఎందుకంటే పరిస్థితి అసలు బాగోలేదు. ఒకప్పుడులా కాదు. ఇప్పుడు మరీ దారుణం అయిపోయి పారిపోయి బయట పని చేసుకుందామంటే రూల్స్ బాగా పెరిగిపోయినాయి. 10 10 రోజుల్లో మనం పట్టి ఫింగర్ వేసి బయట ఇంటికి పంపేస్తారు. ఒక నెల రోజులు జైలు కూడా చేయవలసి ఉంటది. అక్కడ ఎన్ని తిప్పలు పడాలో, ఇంటికాడ మనం అక్కడ బతికాము, చచ్చిపోయామని చెప్పి ఇంటికాడ కూడా ఎవరికీ తెలీదు. మన ఫోన్ చేయడానికి కూడా ఉండదు. కాబట్టి నేను మరీ మరీ నొక్కి చెప్తున్నానండి. అక్కడికి మీరు ఒక ఇళ్లలో పనికెళ్ళి జీతం బాగుంటది అనుకుని ఎవరైనా ఉంటే, ఆ ఇంట్లో మీ అన్నయ్య గాని, మీ అక్క గాని, మీ తమ్ముడు గాని, లేకపోతే మీ అమ్మ గాని, మీ నాన్న గాని ఎవరైనా చేసి ఇల్లు 100కి 200% మంచిది అని మీ ఇంట్లో బ్లడ్ రిలేషన్ ఎవడైనా సర్టిఫికేట్ ఇస్తేనే తప్ప నార్మల్‌గా ఎళ్ళొద్దు. వెళ్ళాలనుకుంటే బయట పనులకి కంపెనీలకెళ్ళిపోయి, లేదా బయట సూని వీసాలకెళ్ళిపోయి పనులు చేసుకుంటూ డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకొని అలా సంపాదించుకునే బోలెడు మార్గాలున్నాయి. అసలు ఇళ్లలో పనికి ఎళ్ళొద్దు. అందరూ ఇప్పుడు చాలా మంది అంటారు ఈ వీడియో కింద అందరూ అలా ఉండరు కదా బ్రో! మా కఫీల్ గాడు ఇలాగ మా కఫీల్ అవును. <clears throat> కొంతమంది కఫీల్స్ ఆళ్ళ ఈళ్ళు చాలా మంచిగా ఉన్నారు. నాకు కూడా తెలుసు మా ఫ్రెండ్స్‌లోనే అసలు ఏ ఇబ్బంది లేకుండా పని చేపించుకునే కఫీల్స్ కువైటోళ్ళు చాలా మంది ఉన్నారు. నేను కూడా చూసాను. అలా కూడా ఉన్నారు. కానీ లేని ఇప్పుడు 100లో ఇద్దరు ముగ్గురు హ్యాపీగా ఉండి 80 మంది, 90 మంది బాధలు పడి ఫుడ్ లేకుండా, నిద్ర లేకుండా 24 hours extra duty, extra money రాకుండా డ్యూటీ చేపించుకుంటే అది ఇంకా దరిద్రమే కదండీ. నాకు ఒకళ్ళిద్దరు సొంతంగా ఒకళ్ళిద్దరు బాగుంటే కనవాళ్ళందరూ బాగోపోతే అది బెస్ట్ అని కాదు కదా! ఆ కంట్రీ బెస్ట్ కాదనే కదా! నేను అది చెప్తున్నాను. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నాకు కువైటోళ్ళ మీద ఎలాంటి కోపం లేదు. నేను కావాలని ఎళ్ళాను.
ఆడికి వెళ్ళిన దాకా ఉండి నేను మోసపోయాను అంతే. ఒక మనిషి చేతిలో నేను మోసపోయాను. మోసపోవడం అన్నది సహజం. నేను ఒకరిని మోసం చేయలేదు, నేను ఒక మోసపోయాను అంతే. ఆడికి వెళ్ళాను, మోసపోయిన తర్వాత నాకు ఇంత శాలరీ ఇస్తా అన్నాడు, అంత శాలరీ ఇవ్వలేదు. కాబట్టి నేను అక్కడ ఉన్న పరిస్థితుల నుంచి బయట డైరెక్ట్ బయట నేను అడిగి నేను వెళ్ళిపోతున్నాను, నచ్చలేదంటే వాళ్ళు పంపరు. కాబట్టి ఇలాంటి ఒక అబద్ధం అంటే ఒక ప్లానింగ్ చేసుకుని రావడం జరిగింది. అది అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అంతేకాకుండా నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, చాలామంది నేను మొన్న ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో కింద బ్రో నీకు అదే కోవిడ్ వాళ్ళకి ఇంత గుద్ద బలుపు అని చెప్పి ఒక వీడియో పెడితే దాని కింద మన వాళ్ళు పెట్టారనమాట. నువ్వు వాళ్ళని ఎలా అంటున్నావు, ఇలా అంటున్నావు, నీకు పని ఇచ్చాడు, జీతం ఇస్తున్నాడు అది అని చెప్పి బోల్ కామెంట్ పెట్టారు. దానికి నేను ఏమీ బాధపడలేదు. కానీ ఒక విషయం ఏంటంటే, <clears throat> నేను జస్ట్ అన్న ఒక్క కోవిడ్ ఒక్క మాట అన్నందుకు మన వాళ్ళు ఇంత రియాక్ట్ అయిపోయారు కదా. మన వాళ్ళని అడ్డంగా నరికి చంపేస్తున్నారు బ్రదర్. మీకు తెలియక అనుకుంటున్నారేమో కానీ మన వాళ్ళని అడ్డంగా నరికి చంపేస్తున్నారు. ఫుడ్ పెట్టట్లేదు, సరైన నిద్ర ఉండట్లేదు, మనశ్శాంతి లేకుండా మన వాళ్ళకి నరకం చూపిస్తున్నారు. అలాంటి విషయాల మీద ఎవడు ఇప్పుడు నాకు ఒక షార్ట్ వీడియో కింద పెట్టిన కింద కామెంట్లు పెట్టిన వాళ్ళు ఎవడు అలాంటి వీడియోల మీద రియాక్ట్ అవ్వరండి బ్రదర్. నేను నన్ను ఒక్క మాట అయినా అన్నానని మీరు అన్ని రకంగా రియాక్ట్ అయ్యారు. ఓకే, నేను <clears throat> మీరు రియాక్ట్ అయ్యారు, మీరు రియాక్ట్ అయిందని నేను ఫీల్ అవ్వట్లేదు. బట్ ఏంటంటే అది అలా రియాక్ట్ అయిన విధానం నాకు నచ్చింది. కానీ ఇప్పుడు కోవిడ్ వాళ్ళు మన తెలుగు వాళ్ళ మీద చేసిన అన్యాయం, దారుణం ఇవన్నీ ఉన్నాయి కదా, చంపేశారు కదా, అక్రమంగా చంపేశారు కదా, ఏ కనీసం ఇంత కూడా జాలి లేకుండా మన వాళ్ళని చంపేశారు కదా. అది చెప్తుంటేనే నాకు బాధ వేస్తుంది. ఏంది అక్కడ ఉండి నేను చూసి పడ్డాను కాబట్టి చెప్తున్నాను. వాళ్ళని తిట్టడంలో తప్పేం లేదు. నాకున్న తెలిసినంత లెక్కలో, ఎందుకంటే నన్ను మోసం చేశారు కాబట్టి నేను తిడుతున్నాను, అందుకే తిడుతున్నాను, లేదా నాకు అవసరం లేదు. ఎవరైతే రియాక్ట్ అవుతున్నారో వాళ్ళు మన వాళ్ళ మీద జరుగుతున్న బాధలకి అన్నిటి మీద కూడా రియాక్ట్ అవుతే అది కూడా బాగుంటది. ఎనీవే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, కోవిడ్ వెళ్ళాలంటే మాత్రం తెలిస్తేనే వెళ్ళండి, లేదంటే తెలుసుకోకుండా వెళ్ళొద్దు. ఏదో దూరపు గుణపలు నునుపు అంటారు కదా, ఆ టైపు ఆలోచించుకుని వెళ్ళి మనం ఆడికి వెళ్ళి ఒక ఫ్రీడమ్ లేకుండా, సరైన తిండి లేకుండా ఈ విధానం మాత్రం మీరు ఆ విధానానికి వెళ్ళొద్దు. ఆడికి వెళ్ళామంటే ఖచ్చితంగా మనం లాక్ అయిపోయినట్టే. అవన్నీ మీరు మనసులో పెట్టుకుంటారు అనుకున్నాను. ఇంతవరకు ఈ వీడియో చూస్తుంటే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, ఒక కామెంట్ చేయండి. అసలు నేను మాట్లాడింది మీకు ఏమనిపించిందో, <clears throat> నేను ఇలా వచ్చేయడం కరెక్టా కాదా అది కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తారనుకున్నాను. ఫస్ట్ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియో చూస్తే కామెంట్ చేయండి. అంతేకాకుండా నేను కోవిడ్ నుండి ఇంటికి వచ్చాను. ఇక్కడ నుంచి నా లోకల్ ఏరియాలో ఉన్న వీడియోలు, అదేవిధంగా నేను చేసే పని ఏంటని చెప్పి ఎవ్రీడే అప్డేట్ ఇస్తూ ఉంటాను. నాకు కాస్త సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోలు అందించడానికి, మంచి కంటెంట్ అందించడానికి నేను ట్రై చేస్తుంటాను. Okay, thank you guys.